ప్రియమైన ప్రజలకు నమస్సులు. ఈరోజు ఒక దిగ్భ్రాంతికరమైన వార్తను వినడం జరిగింది. సోదరుడు సాయి ఈశ్వరాచారి బీసీ సమాజం కోసం బీసీలు రాజ్యాధికారం రావడం అనేది ఒక కల అని ఆవేదన చెంది బలవంతపు మరణానికి పాల్పడడం చాలా దురదృష్టకరం. వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని వారికి నా జాతీయ మానవ హక్కుల కమిటీ తరపున ఘన నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఇక్కడ ఒక వాస్తవ విషయం చెప్పేది ఏమిటంటే, వాస్తవానికి బీసీలు అన్ని రంగాల్లో వెనుకబడిపోయారు. రాజ్యాధికారం నిజంగా కూడా అందని ద్రాక్షగానే కనబడుతున్నది. మరి బీసీల వెనుకబడతనానికి ఎవరు కారకులు అనే విషయాన్ని మనం ఆలోచించాలి. కృత్రిమ ఉద్యమాల వల్ల, రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్ల, ఈ సంఘాల పేరిట, సంస్థల పేరిట, పార్టీల పేరిట వాళ్ళు పాలక ప్రతిపక్ష పార్టీల వద్ద కేవలం మన ఉద్యమాలను తాకట్టు పెట్టి వాళ్ళ స్వార్థ ప్రయోజనాలను నెరవేర్చుకుంటున్నారనే వాస్తవ విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రియమైన తెలంగాణ ప్రజలారా, ఎవరు కూడా క్షణికావేశాలకు పాల్పడవద్దు. ఎందుకంటే ప్రతి మనిషి ముందుగా తెలుసుకోవాల్సింది జ్ఞానం. ప్రతి మనిషి చదువుకోవాలి, ఒక వ్యక్తిగా ఎదగాలి, ఒక శక్తిగా తయారు కావాలి. అప్పుడే మనం ఈ సమాజంలో ముందుకు రాగలం. ఎవరి మాటలు వినో, ఎవరి మాటలకు ప్రభావితమయ్యో, ఎవరు మనల్ని ఉద్ధరిస్తారు అనుకుంటే అది ఒక పొరపాటు, ఒక భ్రమ మాత్రమే. కాబట్టి మనం చైతన్యం కావాలంటే ఫస్ట్ మనం మన వర్గాల్లో, మన జాతులలో చైతన్యం రావాలంటే మనం ఫస్ట్ విద్య అనేది అవసరం. ఆ విద్య వైపు ప్రయాణం చేద్దాం, మన పిల్లలను గొప్పగా తయారు చేసుకుందాం. అంతే.